Left, right, left, right, left, right, left. Start. आगे बढ़ेगा। Forward, left, right, बाएं दिशा बदल। Forward, one.
Ready up. Ready up. Ready up. Tail. Assembly the weapon.
జిల్లా హెడ్ క్వార్టర్స్, అట్లాగే Sangareddy district crime records bureau, Sangareddy district special branch, administrative wings అన్ని కూడా ఇన్స్పెక్ట్ చేయడానికి నేను రావడం జరిగింది. కూలంకషంగా మొత్తం ఇన్స్పెక్ట్ చేసినప్పుడు చాలా రికార్డ్ మెయింటెనెన్స్లో కానీ, మిగతా మెన్కి సంబంధించిన స్టాఫ్, పోలీస్ స్టాఫ్కి సంబంధించిన వెల్ఫేర్ కానీ, వాళ్ళ డిసిప్లిన్ సంబంధించిన విషయాల్లో కానీ అంతా కూడా చాలా సంతృప్తికరంగా, చాలా మంచిగా ఈ యొక్క రికార్డ్స్ మెయింటైన్ చేస్తున్నారు. సో ఓవరాల్ ఇన్స్పెక్షన్లో సంగారెడ్డి జిల్లా పనితీరు బాగుంది. అయితే కొన్ని ఏరియాస్లో ఇంప్రూవ్ చేయాల్సిన పరిస్థితి ఉందని సిఐలకి, పర్టికులర్లీ ఎస్హెచ్ఓలు, ఎందుకంటే ర్యాపిడ్ అర్బనైజేషన్ హైదరాబాదు, రాచకొండ, సైబరాబాదు, రాచకొండ తర్వాత నెక్స్ట్ స్టెప్లో ఓఆర్ఆర్కి దగ్గరలో ఈ పటాన్చెరు, ఈ పరిసర ప్రాంతాలు, జహీరాబాద్ వరకు ర్యాపిడ్ అర్బనైజేషన్, సబర్బన్ డెవలప్మెంట్ ఉండడం వల్ల క్రైమ్ ట్రెండ్స్ కూడా మారుతున్నాయి. దానికి అనుగుణంగా కొన్ని స్పెషల్ ఫోకస్లు, ప్రత్యేక దృష్టిలు పెట్టాల్సిన అవసరం ఉందని డిఎస్పీలకి, సిఐలకి, ఎస్పీ గారికి సూచించడం జరిగింది. పర్టికులర్లీ రాత్రిపూట ఉన్న ఈ డాబాలు, ఎందుకంటే దానివల్ల అనవసరమైన చట్ట వ్యతిరేక కలాపాలు జరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి వాటిపై పూర్తి కంట్రోల్ ఉండాలి. నిర్దేశించిన సమయాల్లోనే వాటిని క్లోజ్ చేయాల్సిన అవసరం ఉంది. క్లోజ్ చేయడంతో పాటు పగలు కూడా ఎవరెవరు వస్తున్నారు, ఎవరెవరు, ఎందుకంటే ఒక పక్కన మహారాష్ట్ర వేరే క్రిమినల్ గ్యాంగ్స్ ఇక్కడికి వచ్చి స్ట్రైక్ చేసే అవకాశాలు ఉన్నాయి కాబట్టి పెట్రోలింగ్ పెంచడం, ఈ హైవేస్ మీద ఈ దాబాలు పూర్తిగా కంట్రోల్ పెట్టడం లాంటివి చేయాలని, చాలా పెట్టి కేసులు పెట్టాలని ఉద్దేశించి వాళ్ళకి చెప్పడం జరిగింది. ముఖ్యంగా 4 areas: ganja, PDS rice, organised gambling, వీటి మీద శాండ్, ఈ 4 విషయాల్లో మాత్రం ఏమాత్రం ఏమరపాటు ఉండకూడదు. ఈ నాలుగిట్లో ప్రత్యక్ష పరోక్షంగా ఎవరి ప్రమేయం ఉన్నా కూడా మా ఆఫీసుల మీద కూడా చర్యలు తీసుకుంటాం. ఆల్రెడీ గాంజా, శాండ్ మీద కొంతమందిని తీసుకోవడం జరిగింది. Same time matka gambling, organised gambling మరియు ఈ యొక్క గాంజా ఈ విషయంలో కూడా చాలా పర్ఫెక్ట్గా ఉండాలి. అట్లాగే రౌడీజం లేకపోతే ల్యాండ్స్, ఎందుకంటే ఇటు జహీరాబాద్ కానీ సదాశివపేట కానీ ఈ పటాన్చెరు, అమీన్పూర్, బొల్లారం ఏరియాలో కూడా రియల్ ఎస్టేట్ కాస్త పెరిగి సెమీ అర్బన్ కాలనీస్ చాలా ఎక్కువ వస్తున్నాయి కాబట్టి ఎవరైనా ఆర్గనైజ్డ్గా ఈ ఆక్యుపై చేసుకున్న, ఈ గోడలు పగలగొట్టినా, కడ్డీలు పగలగొట్టినా చాలా సీరియస్గా యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అట్లానే మేము సివిల్ విషయాల్లో ఎట్టి పరిస్థితుల్లో ఇంటర్ఫియర్ కాకూడదు. బై the same time రౌడీజంకి వెళ్ళి ఆక్యుపై చేసుకుంటామంటే మాత్రం వాళ్ళపై చాలా కఠినమైన చర్యలు తీసుకోవాలి. ముఖ్యంగా 430 మంది కొత్త కానిస్టేబుల్స్ యువరక్తం ఎంటర్ అయింది. సో వాళ్ళని బాగా మంచి ట్రైన్ చేసి దాంట్లో చాలామంది బీటెక్ చదువుకున్న వాళ్ళు, మంచి ఎడ్యుకేషన్ ఉన్నత చదువులు చదివిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళ యొక్క సర్వీసెస్ దాంట్లో 120 మంది అమ్మాయిలు ఉన్నారు, lady constables, women constables. So వాళ్ళ యొక్క సర్వీస్ని కూడా బాగా యూటిలైజ్ చేసుకుని ప్రజలకి మరింత సమర్థవంతమైన సేవలు అందించడానికి ఈ యొక్క సంగారెడ్డి పోలీసులు కృషి చేయాలని వారికి సూచించడం జరిగింది.